పొద్దున్న లేచి చూస్తే వెహికల్ మాది గ్రీన్ కలర్ స్కార్పియో కనిపించకుండా పోయింది. అన్నీ చెక్ చేస్తే ఎవరో ఇద్దరు వెనక నుంచి తోస్తూ, అదేవిధంగా ఒకతను డ్రైవ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని తీసుకెళ్ళిపోయినట్టు బాగా స్పష్టంగా అయితే సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. బట్ మేము నిన్న నైట్ వేరే ఊరికి పోయి నిన్న నైట్ పదకొండున్నర పదకొండు నలభై ఐదు మధ్యలో మేము ఇక్కడికి వచ్చాము. అప్పుడు కూడా చూసాము, వెహికల్ అయితే ఉంది. బట్ ఈ సంఘటన అనేది ఒకటిన్నర గంట ఒకటి ఒకటిన్నర గంట ప్రాంతంలో జరిగిందనేది సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. బట్ ఇక్కడ నేను తెలియజేసుకునేది ఏంటంటే, ఆదోనిలోన ఈ మధ్యకాలంలోన వరుసగా బైకులు అయితేనేమి, అదేవిధంగా ఇళ్లల్లో చోరీలు అయితేనేమి చాలా జరుగుతున్నాయి. దాదాపుగా పది పదహైదు రోజుల నుంచి కూడా మేము పేపర్లో చూస్తున్నాము. ఇక్కడ పోలీసులు ఏం చేస్తున్నారు, వాళ్ళ పాత్ర ఏంటి? ఈరోజు స్వయంగా మా బండే పోయింది. అంటే నాకు తెలిసి ఫస్ట్ టైము ఒక వెహికల్ ఫోర్ వీలర్ అనేది పోవడం అనేది ఫస్ట్ టైం. బట్ ఇంకోటి ఏంటంటే, మా ఇల్లు అనేది త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూతవేటు దూరంలో ఉంది. ఒక మా ఇల్లు తర్వాత ఒక నాలుగు హౌసెస్ తర్వాత పోలీస్ స్టేషన్ ఉంది. మరి పోలీసులు హండ్రెడ్ పర్సెంట్ గస్తీగా ఉంటారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. ఆ మా జీపు కూడా, మా కారు కూడా పోలీస్ స్టేషన్ ముందరగానే తీసుకెళ్ళింది అనమాట. అంటే కీస్ లేవు, వాళ్ళు వచ్చి కీస్ పగలగొట్టి దొంగ అంటే దొబ్బుకొని పోతున్నారు. మరి పోలీస్ స్టేషన్ మీదుగానే పోయి ఉంటుంది. పోలీసులు ఏం చేస్తున్నట్టు? వరుసగా ఇన్ని దొంగతనాలు జరుగుతున్నా ఈరోజు ఇప్పుడే అందిన సమాచారం ఏమంటే వరుసగా ఆరు మంది ఇండ్లల్లో కూడా చోరీలు జరిగాయని వైపీఆర్ కాలనీలోన. అదేవిధంగా బైకులు ఇందిరానగర్లోనైతే నిన్న మొన్న ఈ రోజు వరకు బైకులు ఒక ఆరు ఏడు బైకులు కూడా దొంగతనాలు జరిగినాయని కాలనీలోన దొంగతనాలు జరిగాయి. ఇన్ని జరుగుతున్నా ఎందుకు పోలీసులు స్పందించట్లేదు? ఏం చేస్తున్నారు? మేము క్వశ్చన్ చేస్తున్నాం, ఏం చేస్తున్నారు వాళ్ళు? అంటే ఇప్పుడు ఇంటి ముందు పెట్టుకునే వస్తువులకు కూడా భద్రత కల్పించలేని ఈ గవర్నమెంట్ ఇంకా ఏం చేయాలి? వెహికల్స్ తీసుకొచ్చి ఇప్పుడు కొంతమంది స్థలాల లోపల పెట్టుకునే స్థలం అవకాశం ఉండదు. వాళ్ళు వాళ్ళు కంపల్సరీగా బయటే, చాలామంది ఇళ్లల్లోన బయట షెడ్ వేసి పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంత భయపడుతుంటున్నట్టు. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు మేల్కొనండి, దయచేసి మీరందరూ కూడా గస్తీ కాయండి. మరి టౌన్ వాళ్ళు ఇక్కడ ఉండే దొంగల పనా, లేదంటే బయట వాళ్ళ దొంగల పనా? ఇది ఏం చేస్తున్నట్టు? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇమ్మీడియట్గా దాన్ని ట్రేసెస్ చేయాల్సిందిగా నేను పోలీసుల వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా ఎవరికైతే దొంగతనాలు జరుగుతున్నాయో, లేదంటే మీరు ఒక హెచ్చరిక జారీ చేయండి, మీరు పోలీసుల గస్తీలను పెంచండి.
పోలీస్ ప్రకటన ఇవ్వండి, ఇట్లా దొంగతనాలు జరుగుతున్నాయి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పండి. మీకు కాకపోతే చెప్పండి, మేమే మా వస్తువులు మేమే భద్రంగా కాపాడుకుంటాము. ఎందుకంటే పోలీసుల పైన మాకు నమ్మకం ఉంది, వాళ్ళు భద్రతా పరంగా అన్ని విషయాల్లో బాగుంటారని ఉంది. కానీ ఈరోజు నిజంగా ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. నార్మల్ వ్యక్తులు బైకులు దాదాపుగా ఇప్పుడు ఒకటిన్నర లక్ష పైనే ఉంటుంది ఏ బైక్ కొనాలన్నా కూడా. సామాన్యులు బైకులు కొని వాళ్ళ అవసరాల కోసం కొంటే ఈరోజు దొంగలు ఎత్తుకుని పోయే పరిస్థితి ఉంది అంటే మీరు ఏం చేస్తున్నట్టు? దాదాపు ఇరవై రోజుల నుంచి జరుగుతున్నాయి ఇవి. ఈరోజు మా కారు పోయినందుకనే కాదు నేను ఇక్కడ మాట్లాడేది, ప్రే మొత్తం ఆదోనిలోన ఆదోని టౌన్లోన ప్రజలందరి గురించి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాము. డిఎస్పి గారిని అయితేనేమి, అన్ని పోలీస్ స్టేషన్లు ఎస్ఐలు సిఐలను అయితేనేమి మేము అడుగుతున్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు భద్రత పెంచండి, వాళ్ళు కట్టుకుని వాళ్ళకి అప్పగించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
గతంలో గతంలో ఎమ్మెల్యే
ఇప్పుడు ఎంత ఒక ఒక రోజు ఇంటికి తాళం వేస్తే నెక్స్ట్ రోజే ఆ ఇంట్లో దొంగతనాలు జరుగుతున్నాయి. మీరు హెచ్చరిక లాంటిది జారీ చేసి పోతే ప్రజలందరూ కూడా వాళ్ళు కూడా ముందు ముందస్తు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకొని ఈ దొంగతనాలు ఆపే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. అర్థం కావట్లేదండి, మాకైతే ఉద్దేశపూర్వకంగా జరిగి ఉండదని అనుకోము. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు పైనే అవుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము కారు కొన్నది కూడా రెండు వేల మూడులోన. ఎప్పుడు మేము బయటే ఉంటుంది, ఆల్మోస్ట్ బయటే పెట్టింటాము. కానీ ఎప్పటి వరకు ఇప్పటి వరకు అయితే ఆ విధంగా ఏది జరగలేదు.
మీరు కెమెరాలు పెట్టలేదా?
మా సైడ్ అయితే కెమెరాలు లేవు. బట్ మేము అనుకునేది ఏమంటే ఇది దొంగ వాళ్ళ పని అని అనుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఎలాంటి శత్రువులు లేరు, ఎవరు దాన్ని చూడండి, అవతల కానీ ఇవతల కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలాంటి పనులు చేసేవాళ్ళు మన ఆదోనిలో ఇప్పటి వరకు లేరు, ఇంకా రారు కూడా అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు ఆకతాయిలు లేకపోతే అలా ఏమన్నా?
ఎందుకంటే మేము ఏదైనా కూడా రాజకీయం అనేది అన్ని దాంట్లో మేము రాజకీయం చూడం. ఇదైతే రాజకీయంగా జరగి జరగదనేది మా నమ్మకము. ఎందుకంటే దొంగల పనే ఇది. మా ఇంటి ముందు వచ్చి మా కారు తీసుకునేంత ధైర్యం ఎవరికి లేదు. ఇక్కడ స్థానికంగా ఎవరన్నా తీసుకోవాలనుకున్నా కూడా అలాంటి ధైర్యం అయితే ఎవరికి లేదు. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ దొంగల పని అని మేము నమ్ముతున్నాము, బయట నుంచి వచ్చిన దొంగల పని. ఎందుకంటే మేము గత కొన్ని రోజులుగా మా కార్యకర్త బైక్ ఒక పది రోజుల కింద పోయింది. నాకే చెప్పాడు, అక్క బైక్ పోయింది అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము అని చెప్పారు. కాబట్టి మేము గత పది పదహైదు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం, దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని కూడా అనుకుంటున్నాం. కాబట్టి నేను ఒకటి ఆదోని ప్రజలందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, దయచేసి ప్రజలందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, మేల్కొనండి. ఎందుకంటే ఏదైనా బయట బైకులు అయితేనేమి ఏవైతేనేమి బయట పెట్టకుండా ఇంట్లో పెట్టుకొని గేట్లకు కూడా తాళాలు వేసుకోండి. మనం కూడా మన సేఫ్టీలో ఉండాలి. ఒకవేళ మీరు ఊరికి పోవాల్సి వస్తే ఖచ్చితంగా పక్కనున్న పోలీస్ స్టేషన్ల వాళ్ళకి సమాచారం అందించి ఒక రెండు మూడు రోజులు మీరు బయటకు ఊరికి వెళ్ళాలనుకుంటే సమాచారం ఖచ్చితంగా అందించండి. అదేవిధంగా మీ పక్కన వాళ్ళకి, మీ పక్కన ఎవరైతే రెంట్కో లేదంటే పక్కన ఉంటారో వాళ్ళకి కూడా మేము ఊరు వెళ్తున్నాము సమాచారం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ దొంగతనాల్ని అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోలీసులు కూడా వాళ్ళ గస్తీ పెంచవలసిన అవసరం ఉంది. ఎవరైతే అనుమానాస్పదంగా ఉంటారో, ఎందుకంటే ఈరోజు టౌన్ వ్యాప్తంగా చాలా చోట్ల సీసీ కెమెరాలు అమర్చినారు. కొద్దిగా పోలీసులు టైం తీసుకొని వాళ్ళందరినీ కొద్దిగా గమనిస్తూ ఉంటే ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో, లేదంటే మన ఏరియాలో కూడా ఎవరైనా అనుమానాస్పదంగా వచ్చినా కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ గురించి పోలీస్ స్టేషన్ వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుంది. కాబట్టి దీన్ని అందరం కూడా కలిసికట్టుగా, ఎందుకంటే గత మీరు చెప్పినట్టు చైన్ స్నాచింగ్ కూడా జరుగుతుంది, దొంగతనాలు జరుగుతున్నాయి, బైకులు అయితే ఎక్కువగా బైకులు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆదోని ప్రజలందరూ కూడా కలిసికట్టుగా దీన్ని ఎదుర్కోవాలి. మనం కూడా పోలీసులకు సహాయ సహకారాలు అందించాలి. పోలీసులు కూడా ఖచ్చితంగా దీనిపైన ఇంకా ఎక్కువగా వాళ్ళు దృష్టి పెట్టి ఈ దొంగతనాలు తొందరలోనే ఆపితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. సీసీ కెమెరాలు కూడా పెట్టే అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ వాళ్ళ ఇండ్లలో సీసీ కెమెరాలు పెట్టుకుంటున్నారు. బట్ ఇంకా ఇన్ని అడుగుల దూరంలో ఒక్కొక్క సీసీ కెమెరా అనేది ఉంది. ఈ ట్రాఫిక్ పోలీసులకు తెలుసు దాన్ని. కాబట్టి ఇది కూడా ఈ మా వెహికల్ ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా వాళ్ళు ట్రై చేస్తామని అంటున్నారు. బట్ ఖచ్చితంగా దీనిపైన అయితే అందరం మూకుమ్మడిగా మనమందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ దొంగతనాలు జరగకుండా ఆపవలసిన బాధ్యత ప్రజలది, పోలీసులది, మన అందరిది. మా వెహికల్ నెంబరు వెహికల్ వచ్చేసి green colour Scorpio, vehicle number వచ్చేసి A P twenty one F six one zero two. ఈ వెహికల్ ఎవరికి ఎక్కడైనా చూసిన ఎవరికైనా కనిపించినా ఇమ్మీడియట్గా మాకు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, దగ్గరుండే పోలీస్ స్టేషన్లకి. అదేవిధంగా న్యూస్ ఛానల్స్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. నా నెంబర్ వచ్చేసి double seven zero two five double four double seven four ఈ నెంబర్కి. అదేవిధంగా న్యూస్ ఛానల్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.